ఫ్రెండ్స్, ఈ వారం నామినేషన్స్ చెత్త నామినేషన్స్ <laughs> సారీ చెత్త వేసి నామినేట్ చేసే నామినేషన్స్ మూడో వారం నామినేషన్స్ అనమాట. ఇప్పటికే 2 వారాలు అయిపోయాయి. అయితే ఈ చెత్తను మీద వేసేసి నామినేట్ చేసి రీజన్ చెప్పాలి. ఈ క్రమంలో బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 12 మంది ఉన్నారు. సో ఆల్రెడీ ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు కాబట్టి 12 మంది ఇంటి సభ్యులు ఉన్నారు. నెక్స్ట్ వీక్ అంటే అక్టోబర్ 2వ తారీఖున మొత్తం 6 నుంచి 7 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారనమాట, లాస్ట్ ఇయర్ లాగానే. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే సీత సూపర్ డూపర్ నామినేషన్ చేసింది, పృథ్వీ నామినేట్ చేసింది. అలాగే విష్ణు వచ్చేసరికి ప్రేరణని నామినేట్ చేసింది. ప్రేరణ వచ్చేసరికి విష్ణు అండ్ సోనియా వీళ్ళిద్దరిని నామినేట్ చేసింది. ఇక మన మణికంఠ వచ్చేసరికి యష్మి నామినేట్ చేశాడు. ఈరోజు సీత అండ్ నాగమణికంఠ ఇద్దరు కూడా అద్దరు కొట్టేశారు. సీత ఇప్పటి వరకు ఎవ్వరు చెప్పని పాయింట్ పృథ్వీ విషయంలో చెప్పింది. నువ్వు ఆడాలని అనుకుంటున్నావు, తపన పడుతున్నావు, కానీ పక్క వాళ్ళ గేమ్ని డిస్టర్బ్ చేస్తున్నావు అంటే అవును, నా గేమ్ పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయడమే నా గేమ్ అని చెప్పేసి అంటున్నాడు. ఎప్పుడైనా మనం గెలవాలి అనుకోవాలి కానీ పక్క వాడిని ఎలాగోలా ఓడిద్దాము అనుకుంటే మాత్రం ఎప్పటికీ వాడు గెలవలేడు, గెలిచిన తాత్కాలికమే. పృథ్వీ తన మైండ్ సెట్నైనా మార్చుకోవాలి, లేదంటే తన ఒక్క పద్ధతినైనా బిగ్ బాస్కి వచ్చి మార్చుకుంటే తను కప్పు కొట్టాడా, టాప్ 5కి వెళ్ళాడా, ఓ 10 వారాలు ఉన్నాడా అనేది పక్కన పెట్టేస్తే తన బిహేవియర్ మారి తన భవిష్యత్తు బాగుంటుందని చెప్పచ్చు. అయితే ఇక నాగమణికంఠ ఈరోజు హీరో ఆఫ్ the nominations అని క్లియర్గా ప్రోమో చూస్తేనే అర్థమైపోయింది. యష్మి చేసిన తప్పులు చిట్టానంతా కూడా బయట పెట్టాడు. లేకపోతే ఎవరు అంట్లు తోముతున్నారు, ఎవరు బట్టలు ఉతుకుతున్నారు అని చూసుకుని తెలుసుకున్న వ్యక్తి తన విషయంలో 250 గ్రాముల మరమరాలని ఏ మనిషి కొలిసి తీసుకురాలేడు. ఒక 10 గ్రాములు అటు అవ్వచ్చు, ఒక 10 గ్రాములు ఇటు అవ్వచ్చు. అప్పటికి 290 గ్రాములు ఆల్మోస్ట్ ఆల్ పర్ఫెక్ట్గా తీసుకొచ్చాడు మణికంఠ. అయితే అప్పుడేమో మణికంఠ విషయంలో నేను అలా చెప్పలేదు సార్, వాళ్ళు అలా వినలేదు సార్ అన్నది. తర్వాత దొంగ ఏడుపులు స్టార్ట్ చేసేసింది యష్మి. సో ఈ రోజు నాగమణికంఠ యష్మిని నామినేట్ చేసి సూపర్ డూపర్ ఒక నామినేషన్స్ లో ట్విస్ట్ ఇచ్చాడు. అయితే ఈ యష్మి ఇది భరించలేక, అంటే ఇప్పటి వరకు నామినేషన్స్ లో రాలేదు కదా, ఫస్ట్ టైం యష్మి అండ్ ప్రేరణ ఇద్దరు కూడా నామినేషన్స్ లోకి వస్తున్నారు. అయితే యష్మికి అయితే ఏంటంటే బీపీ పెరిగిపోతుంది అనమాట, నామినేషన్స్ ని తను ఎదుర్కొంటుందా లేదా అన్నట్టుగా. ఇక ప్రేరణ వచ్చేసరికి ఈ అమ్మాయిని నామినేట్ చేసింది, సోనియాని నామినేట్ చేసింది. సోనియాని చాలా మంది నామినేట్ చేశారు, సో తను నామినేషన్స్ లో ఉంది. అయితే ఇక యష్మి నామినేట్ చేస్తూ చాలా పాయింట్స్ మాట్లాడితే తను కూడా అంటే నాగమణికంఠ కూడా యష్మి గురించి చాలా మాట్లాడాడు. ఎందుకంటే యష్మి కారణంగానే నాగమణికంఠ అండ్ నిఖిల్ ఇద్దరికి కూడా వారం రోజులు ఫుడ్ లేదు. ఇక్కడ వాళ్ళు ఆడి గెలుచుకున్నా కూడా యష్మి తప్పు చేసింది. ఇప్పుడు జడ్జ్మెంట్ తనకి చెప్పడం వరకే తన డ్యూటీ. ఎవరికి రేషన్ వస్తుంది, ఎవరికి రేషన్ రాదు అనేది తన చేతుల్లో లేదు. ఒకవేళ పర్ఫెక్ట్గా నాగమణికంఠనే గెలిచి ఉండుంటే అప్పుడైనా సరే వాళ్ళకే ఇచ్చి ఉండాల్సింది కదా రేషన్. అక్కడ తన బెనిఫిట్ ఆఫ్ డౌట్ తీసేసుకుంది అది.